AP akhilapaksham news కి స్వాగతం.
కోట మండలం మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుతం కొత్తపట్నం ఉపసర్పంచ్ ప్రసాద్ గౌడ్ మేరిగా మురళి వైసీపీ నుంచి గూడూరు అభ్యర్థిగా పోటీ చేస్తున్న వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. రాజశేఖర్ రెడ్డి తండ్రికి తగ్గ తనయుడు జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ముఖ్యంగా కోట మండలం చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్గా క్రిస్ సిటీ నోడుగా కొత్తపట్నం పంచాయతీలో ఉండటం అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, గూడూరు శాసనసభ్యులుగా మేరిగా మురళి ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం రాజకీయ పరిణామాల గురించి తెలియజేసిన మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుతం కొత్తపట్నం ఉప సర్పంచ్ ప్రసాద్ గౌడ్ వారి మాటల్లోనే విందాం.
ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కావచ్చు, క్లాసెస్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఈ రోజున హక్కును చేర్చుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ గారి ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ఆయన గెలిపించాలి. ఆయన గెలిపిస్తేనే మా యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుపడుద్ది. ఎందుకంటే ఈరోజు స్కూల్స్ చూసాం, నాడు నేడు అనే స్కూల్స్ ఒక సిస్టమ్ ద్వారా ఈరోజు విద్యా వ్యవస్థని చాలా సమూలమైన మార్పులు తీసుకొచ్చిన వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ గారి. ఒకప్పుడు ఇంగ్లీష్ మీడియం అగ్రవర్ణాలకే ఉన్నటువంటి విధానాన్ని ఈరోజు ప్రతి పేద వ్యక్తి కూడా ఈరోజు చదువుకునేటువంటి వాళ్ళకి క్రెడిబిలిటీ ఉంటే, వాళ్ళకి టాలెంట్ ఉంటే ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుకొని మంచి ఉజ్వలమైన భవిష్యత్తు మనం ఇతర ప్రాంతాలకి ప్రపంచానికి ధీటుగా ఎదుర్కొనేటువంటి విధానాన్ని, విద్యా విధానాన్ని ఈరోజు జగన్మోహన్ గారు తీసుకొచ్చారు. దాంట్లో ప్రతి ఒక్క ఉన్నత విద్య చదివినటువంటి ఎవరైతే ఉన్నారో యువత వాళ్ళందరూ కూడా గ్రహించాలి. ఒకప్పుడు ఇంగ్లీష్ మీడియం లేక ఎంతోమంది నాలాంటి యువత కూడా ఆ ఇంగ్లీష్ యొక్క పోటీ ప్రపంచంలో మేము తట్టుకోలేక ఈ రోజున కొన్ని పోస్టులు మేము కోల్పోవాల్సిన పరిస్థితి అప్పుడు ఏర్పడింది. కానీ ఈరోజు అది కాదు. మీకు నిజంగా టాలెంట్ ఉంటే, మీకు ఆ విధంగా సత్తా ఉంటే ఈరోజు ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని మనం దేశాలకు వెళ్ళి మన యొక్క మంచి జాబ్స్ చేసుకునేదానికి ఒక నాంది పలికినటువంటి విద్యా వ్యవస్థని ఈరోజు జగన్మోహన్ గారు తీసుకొచ్చారు. కాబట్టి యువత ఆలోచించండి. మనం ఏదైతే ఈరోజు మంచి విద్యా వ్యవస్థను తీసుకొచ్చినటువంటి విద్యావేత్త, అదేవిధంగా సంస్కరణకర్తగా మనం తీసుకోవచ్చు. ఒకప్పుడు మనం అనుకునేవాళ్ళం గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కావాలని. ఒకప్పుడు మనం అనేవాళ్ళం అంబేద్కర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఉన్నాయో కొన్ని రాజ్యాంగంలో పొందుపరిచి ఏదైతే మనం అగ్రవర్ణాల యొక్క కింద నలపబడి ఉన్నటువంటి మన యొక్క జీవితాలు ఉన్నాయో అలాంటి వ్యక్తులందరూ కూడా మనం ముందుకు పోవాలంటే మంచి వ్యవస్థ కావాలి, మంచి విద్యా వ్యవస్థ కావాలని చెప్పని ఆయన ఏ విధంగా అయితే కోరుకున్నాడో అలాంటి వాటన్నిటిని కూడా ఈరోజు సాకారం చేసేటువంటి దిశకి ఈరోజు మన జగన్మోహన్ గారు నడుస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఆయనకి ఈ రోజున సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరికీ. అదేవిధంగా హాస్పిటల్ వ్యవస్థ కావచ్చు, ఈరోజు హాస్పిటల్ తీసుకోండి, ఎంతో ఒక ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఎంతో ఎక్సలెంట్గా ఈరోజు ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలు ఈరోజు హాస్పిటల్ పోతే ప్రతి ఒక్క టెస్ట్ను కూడా చిన్న టెస్ట్ నుంచి పెద్ద టెస్ట్ వరకు, ఒకప్పుడు మనం మినిమం చిన్న టెస్ట్ షుగర్ టెస్ట్ చూసుకోవాలంటే మనం ఒక టౌన్కి వెళ్ళాలి, పరగడుపున వెళ్ళాలి, ఇక్కడి నుంచి ఏదో ఒక పాపం ఆడపోయి ఆడ పడిగాపులు కాచుకుంటేనే ఒక ప్రైవేట్ ల్యాబ్లో చూసుకుంటే తెలిసేది. కానీ ఈరోజు మన ఇంటి దగ్గరే ప్రతి ఒక్క సచివాలయానికి ఒక health clinic, village health clinic అని పెట్టి మన యొక్క బాగోగుల్ని ప్రతి ఒక్క హోమ్ డాక్టర్స్ అంటే ఫ్యామిలీ డాక్టర్ స్కీమ్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. నిజంగా ఎవరైతే ఎస్టీలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, ఎవరైతే మనం ఒక అమౌంట్ని ఖర్చు పెట్టుకొని పెద్ద హాస్పిటల్ తీసుకొని చూపించుకోలేనటువంటి పేదలందరూ కూడా ఈరోజు ఇది ఒక మార్గదర్శకంగా తయారైంది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. అదేవిధంగా రైతు వ్యవస్థ తీసుకోండి, ఒకప్పుడు రైతు భరోసాలు అలాంటివి ఏమి లేవు. ఓన్లీ మండలంలో ఉండేటువంటి ఎంఈఓ అంటే ఎంఏఓ అంటే ఓన్లీ సారీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అనేవాళ్ళు ఉండేవారు. ఆయన దగ్గరకు పోతే ఏదో విషయం చెప్తారు ఒకరికి, అదేంటంటే ఎవరికైతే తెలిసినటువంటి వాళ్ళ వారికి ఆ పనులు చేసుకున్నారు. కానీ ఈరోజు అది కాదు. రైతు భరోసా కేంద్రాలు ప్రతి సచివాలయం ఏర్పాటు చేసి రైతుకు ఉన్నటువంటి ఏ పంటని వేయాలి, ఏ ఏరియాలో ఏ పంట వేస్తే మనకు మంచి దిగుబడి వస్తుంది, ఎట్లాంటి పంటలు వేయాలి, ప్లస్ మనకు ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఆ యొక్క పంట నష్టం జరిగినప్పుడు వెంటనే వితిన్ 1 వీక్ 10 డేస్లో కూడా ఈరోజు నష్ట పరిహారాన్ని అందించేటువంటి సిస్టమ్ని ఈరోజు మన జగన్మోహన్ గారు తీసుకొచ్చారు. అదేవిధంగా రైతు గిట్టుబాటు ధర కూడా తీసుకొచ్చారు. ఈరోజు చూడండి, వడ్లు ఎంతో మంచి ఒక గిట్టుబాటు ధరని తీసుకొచ్చి ప్రైవేటు వాళ్ళు కూడా అసలుకి మనం గవర్నమెంట్ కూడా కొనేటువంటి వ్యవస్థ లేకుండా అందరూ ప్రైవేట్ వాళ్ళే తీసుకుపోయారు. ఎందుకంటే ఆ యొక్క గిట్టుబాటు ధరని తీసుకొచ్చినటువంటి ఒక కొన్ని సంస్కరణలే ఈ యొక్క గిట్టుబాటు రావటానికి మన కారణం అని చెప్తున్నాం. అదేవిధంగా ఒకప్పుడు 2014 నుంచి 19 వరకు మనం అతివృష్టి అనావృష్టితో చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఈరోజు జగన్మోహన్ గారు ఆయన యొక్క ఎందుకంటే పాదం పెట్టాడో ఆయన కుర్చీలో కూర్చున్నప్పుడు నుంచి రైతులకి అందరూ కూడా సుభిక్షంగా వర్షాలు పడటం, సకాలంలో అంతా కూడా బాగా హ్యాపీగా ఉంటాం. కానీ ఇది కూడా ఒక రైతుకి ఒక మంచి ఒక విధానం అని చెప్పి నేను అంటే వర్షం ఏదో ఒక మనం దీనివల్ల వస్తుంది నేను చెప్పట్లేదు, కానీ ఒక మనం గతంలో మన యొక్క పూర్వీకులు చెప్పినట్టుగా ఏ విధంగా అయితే రాజు మంచోడు, పరిపాలన రాజు మంచోడు అయితే ఆ యొక్క రాజ్యం అంతా ఎంతో సుభిక్షంగా ఉంటుందో అనేటువంటి ఒక నానుడి ఉందో అది ఈయన యొక్క ద్వారా అది కూడా సిద్ధించిందని చెప్పి నా యొక్క అభిప్రాయం. సో ఆ విధంగా ఎన్నో యొక్క సిస్టమ్స్ని ఈరోజు ప్రతి గ్రామంలో కూడా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి పేదవాడు వాడికి ఏదైతే సంక్షేమ పథకాలు అందాలో అవన్నీ కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా అందించేటటువంటి మహాఘనత ఒక జగన్మోహన్ గారికి.
ఒక సచివాలయం దగ్గర, అదేవిధంగా సచివాలయం కాదు, ఒక పంచాయతీ ఆఫీస్ దగ్గర, ఒక స్కూల్ దగ్గర, లేదంటే ఏదో ఒక రచ్చ దగ్గర పడిగాపులు కాచి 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 సెక్రటరీ కోసం వచ్చి ఆయన వస్తే ఆయన తమ పెడతాడు, తమ పడితే పన్నెట్టు, లేదంటే ఆ నెల డబ్బులే లేవు. కానీ ఈరోజు మన జగన్మోహన్ గారు ప్రతి నెల 1వ తేదీన 5 నుంచి 8 గంటల లోపల వితిన్ 100% అచీవ్మెంట్ అయ్యేటువంటి పర్సంటేజ్, అంటే పెన్షన్ని అవ్వాతాతలకి ఇచ్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చారంటే అది ఎంత దీర్ఘదృష్టి. ఆయన విజన్ని పెద్ద ఆ నాయకులు చెప్పుకుంటారు, నేను విజన్ ఉన్నాను. విజన్ అంటే అది కాదండి, ప్రతి పేదవాడి యొక్క ఆలోచన గురించి, ప్రతి పేదవాడి యొక్క విద్యార్థి యొక్క ఆలోచన గురించి ఆయన మదిలో మెలిచింది కాబట్టి, మెదిలింది కాబట్టి ఈరోజు విద్య కానీ, ఆరోగ్యం కానీ, అదే కానీ వ్యవసాయం కానీ, మనకున్నటువంటి అన్నీ కూడా ఇప్పుడు ఈరోజు మనకు అంతా కూడా చెప్తూ ఉంటారు కొంతమంది, ఆ డెవలప్మెంట్ లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ఓన్లీ డెవలప్మెంట్ అయితే ఏం లేదు అని చెప్పని. ఎందుకు లేదండి డెవలప్మెంట్? ఈరోజు ఇవన్నీ ప్రతి గ్రామంలో దర్శనమిచ్చేటువంటి సచివాలయం డెవలప్మెంట్ కదా, అదేవిధంగా ఆరోగ్య ఆర్బీకేలు డెవలప్మెంట్ కాదా, అదేవిధంగా విలేజ్ క్లినిక్లు డెవలప్మెంట్ కాదా, అదేవిధంగా అమ్ముళ్ళు ఈ యొక్క మిల్క్ పార్ల యొక్క ఉన్నాయి మొత్తం టోటల్ బూత్స్, ఇవన్నీ డెవలప్మెంట్ కాదా. అదేవిధంగా మన యొక్క సీకోస్ట్ చూస్తే ఇటు తడన దగ్గర నుంచి మన యొక్క శ్రీకాకుళం ఆ వాడి వరకు తీసుకుంటే మన యొక్క సముద్ర ప్రాంతంలో ఎన్నో పోర్ట్స్ని ఈరోజు 4 పోర్ట్స్ని డెవలప్ చేసినటువంటి ఘనత మన యొక్క జగన్మోహన్ గారికి చెందుతుంది. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అండి. ఒకసారి మత్స్యకారులు అడగండి. మా యొక్క పంచాయతీలో, ఇది కొత్తపట్నం గ్రామ పంచాయతీ, నేను ప్రజెంట్ ఉప సర్పంచ్గా ఉన్నాను. అయితే ఈ యొక్క పంచాయతీలో మత్స్యకారులు ఉన్నారు. ఈ మత్స్యకారులకు ఒకప్పుడు 4,000 రూపాయలు వాళ్ళకి ఎవరైతే ఆ బ్యాన్ టైం ఉంటుంది, అంటే ఈ యొక్క వేట నిషేధ టైం 4,000 మాత్రమే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం. ఆ 4,000 కూడా కొంతమందికి పడద్దు, కొంతమంది పడదు. కానీ ఈరోజు ఆ యొక్క మత్స్యకార భరోసా అనేటువంటి స్కీమ్ ఏర్పాటు చేసి 10,000 రూపాయలకి పెంచి ఈరోజు టెన్షన్గా ప్రతి ఒక్క సంవత్సరం ఒక్క ఏ డేట్ చెప్తారో ఆ డేట్లో ఆయన బటన్ నొక్కడానికి అందరికి కూడా పడేటువంటి వ్యవస్థ. అదేవిధంగా డీజిల్ యొక్క సబ్సిడీ నా మత్స్యకార సోదరులకి ఒకప్పుడు అన్నీ పట్టుకొని ఒక బిల్లులు పెడితే పడితే పడతాయి, పడితే పడకపోతే పడకపోవు. కానీ ఈరోజు ప్రతి నెల ఏ నెలకు ఆ నెల వాళ్ళకి ఇచ్చినటువంటి టార్గెట్ ప్రకారంగా ఎన్ని లీటర్స్ అయితే ఉన్నాయి అన్ని లీటర్స్కి 9 రూపాయలు లెక్కన, లీటర్కి 9 రూపాయల లెక్కన సబ్సిడీ ఇచ్చినటువంటి ఘనత మన యొక్క వైఎస్ రాజశేఖర గారి, వైఎస్ జగన్మోహన్ గారికి చెందుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నాడు కాబట్టి ప్రజల్లో కూడా అందరూ కూడా ఒక ఆడ మహిళలు తీసుకోండి, మా యొక్క మాతృ అక్క చెల్లెమ్మలు వాళ్ళకి ఆసరా ఇచ్చాడు. 2019 వరకు ఎంతైతే అప్పు ఉంటే ఆ అప్పును 4 సార్లుగా ఆసరా ద్వారా చెల్లించేశాడు. పెయిడ్ చూసుకోండి, 60 సంవత్సరాలు ఉంటుందో వాళ్ళందరూ కూడా 18,750 రూపాయలు వేస్తా అని చెప్పని ఇప్పుడు 3 విడతలుగా వేశారు. 4వ విడత కూడా బటన్ నొక్కడం జరిగింది. ఇవన్నీ కూడా పడతాయి, అది కూడా పడుతుంది. మొత్తం ఈబీసీ నేస్తం కూడా వేశారు, అది కూడా ఈ యొక్క ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి కొంచెం 1 by 1 పడుతూ ఉంటాయి. ఎవరికి కూడా ఎటువంటి వర్గాలకి ఇబ్బంది చేయకుండా ప్రతి ఒక్క వర్గాన్ని, ఆటో కార్మికులు తీసుకోండి, అదేవిధంగా టైలరింగ్ వ్యవస్థ తీసుకోండి, అదేవిధంగా మనకు చాకలి మంగలి వాళ్ళకి తీసుకోండి, ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మా యొక్క వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేయడం ఎటువంటి నాకు అతిశయోక్తి లేదు. అందుకనే ఈరోజు ప్రతి ఒక్క వర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా, మా అక్క చెల్లెమ్మలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా యువత, చదువుకున్న యువత కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా మనం మళ్ళీ వైఎస్ఆర్ జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని మళ్ళీ పేదల పక్షపాతి కలగనటువంటి ప్రభుత్వంగా ఏర్పాటైనటువంటి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఏర్పాటు చేసుకుంటేనే పెత్తనదారు వ్యవస్థకి, పేదల యొక్క మీద ఉండేటువంటి వ్యవస్థకి ఏదైతే తేడా ఉందో ఆ యొక్క వ్యవస్థను మనం డెవలప్ చేసుకోవాలి. గతంలో ఉన్న విధంగా పెత్తనదారి వ్యవస్థను మనం తీసుకోకూడదు. గ్రామాల్లో కొంతమంది నాయకులు, కొంతమంది యొక్క హవా కాదు, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందాలంటే మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ అందరూ ఉన్నారు అని నేను తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. మా యొక్క గూడూరు కాన్స్టిట్యున్సీలో మేరీ మురళీ గారిని మేము అత్యధికంగా లాస్ట్ టైం 45,000 మెజారిటీతో వచ్చింది. ఈసారి 50 నుంచి 60,000 మెజారిటీతో ఈరోజు తయారు వెళ్ళి గెలవబోతున్నాడు మా మేరీ మురళన్న. ఎందుకంటే మేరీ మురళి అంటే అందరూ కూడా సుపరిచితమే. అదేవిధంగా మా జగన్మోహన్ గారు ఇన్ని పథకాలు పెట్టారు కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ఎంతో మా యొక్క మేరీ మురళి అన్న విజయానికి దోహదపడతాయని చెప్పని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా సంఘటితంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రామంలో ఉండేటువంటి చిన్న నాయకుల దగ్గర నుంచి మండల వ్యవస్థ, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా, మా డివిజన్లో ఉండే ప్రతి నాయకులు కూడా మేమందరం కూడా సమిష్టిగా కృషి చేసి మా మేరీ మురళిని అత్యధికమైన మెజారిటీతో మేము గెలిపించుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ యొక్క మీడియా రూపంలో నేను తెలియజేస్తున్నాను.